కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సోదర సోదరీమణులందరికీ కూడా బీఆర్ఎస్ అభ్యర్థిని మొదటిసారిగా కల్లూరు మున్సిపల్ ఎలక్షన్స్ రాబోయే ఫిబ్రవరి పదకొండో తారీఖు నుంచి తారీఖున ప్రారంభం జరుగుతాయి. ఈ సందర్భంలో మీ అందరికీ కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. దాంట్లో ప్రధానంగా నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ మున్సిపాలిటీలో ఎనిమిదో వార్డు నుంచి నేను పోటీ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీ నుండి. మరి కాంగ్రెస్ టీఆర్ఎస్కే ఎందుకు వేయాలా, కారు గుర్తుకే ఎందుకు వేయాలని మీ అందరికీ సంశయం ఉండవచ్చు. మీరు గమనించండి, రెండు వేల పద్నాలుగు నుంచి పది సంవత్సరాలు పెద్దలు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పరిపాలన నడిచింది. ఆయన వచ్చిన వెంటనే మీకు తేడా తెలియాలి. ఆయన ఉన్నప్పుడు ప్రజా సంక్షేమం ఎలా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది అనే విషయాలు రెండు సంవత్సరాల చిల్లర నుంచి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుందనే విషయాలు మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, చంద్రశేఖర్ గారు చాలా అనుభవజ్ఞుడు. ఆయన చేసిన పోరాట ఫలితంగా మనకిది తెలంగాణ వచ్చింది. ఆయన ప్రాణాలకు తెగించి తెలంగాణను తీసుకురావడం జరిగింది. రాగానే ఆయన మొదట చేసిన పని, అప్పటికి మనకి కరెంటు ఎనిమిది గంటలు మాత్రమే వస్తుంది. కరెంటు ఎనిమిది గంటలు మాత్రమే వస్తుంది. రైతులకి దాన్ని కూడా రెండు విడత రెండు విడతలుగా ఇచ్చేవారు. అర్ధరాత్రి కూడా పోయి కరెంటు పెట్టు కరెంటు వేసుకొని మోటార్లు వేసుకొని పంటలు పండుగ పండించే పరిస్థితిలో ఉంది. దాన్ని ఆయన ఆరు నెలల లోపులోనే, మళ్ళీ వేసవికాలం వచ్చే లోపులోనే ఇరవై నాలుగు గంటలు ఇవ్వటం ప్రారంభించారన్న సంగతి మీ అందరికీ తెలుసు. అప్పుడు అర్ధరాత్రులు కూడా పోయే పరిస్థితి వచ్చినప్పుడు చాలామంది రైతులు పాములు గరుచో ఇంకోటో ఇంకోటో అయి చనిపోయారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అట్లాంటి సమస్యలు ఏం లేవు. తర్వాత పెన్షన్స్ విషయంలో ముసలోళ్ళకి, వితంతువులకి, వికలాంగులకి ఆయన వచ్చినప్పుడు రెండు వందల రూపాయలు ఉండేవి. దాన్ని మొదటిసారిగా వెయ్యి రూపాయలు చేయటం, ఆ తర్వాత వెయ్యిని రెండు వేలు చేయటం, వికలాంగులకు మూడు వేలు ఇవ్వటం జరిగింది. తర్వాత ఆ తర్వాత వచ్చే దాంట్లో ఈ అగ్రికల్చర్ మోటార్లకు అన్నిటికీ కూడా కట్టవలసిన కరెంటు ఛార్జీలన్నీ కూడా రద్దుపరిచి గవర్నమెంటే ఆ కార్పొరేషన్కి నేను వచ్చిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇళ్లల్లో కానీ మోటార్లకు కానీ పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు కూడా కరెంటు ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో మీరు చూడండి. ఈ రెండింటి విషయంలో పెన్షన్స్ని రెండు వేలని నాలుగు వేలు, మూడు వేలని ఆరు వేలు చేస్తున్న వ్యక్తి ఈ రోజు వరకు దాని గురించి పట్టించుకోలేదు. ఇకపోతే అగ్రికల్చర్ మన కరెంటు విషయానికి వస్తే అప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చే కరెంటు మీరు గత రెండు సంవత్సరాల నుంచి గమనిస్తే రోజు రోజుకి దా అది మనం ఎక్కువ కరెంటుని ఇవ్వలేక చాలా రోజులు మన కరెంటు కట్ అయిపోయి రెండు గంటల దాకా, ఎనిమిది గంటల నుంచి రెండు గంటల దాకా, లేకపోతే సాయంత్రం మధ్యాహ్నం కట్ అవుతూ వస్తాం. తర్వాత రైతుల విషయానికి వస్తే రైతులకి ప్రపంచంలో ఎక్కడా లేని ఒక పథకాన్ని పెట్టారు ఆయన, రైతు బంధు, రైతు భరోసా. రైతు బంధు అంటే మీ అందరికీ తెలిసిందే, ప్రతి గింజ కొంటూ కొనటమే కొనటమే కాకుండా దానికి సకాలంలో దాన్ని అయ్యే ఖర్చు అంతా వచ్చేలా ఇదంతా కూడా వాళ్ళకి వెంటనే బ్యాంకు ద్వారా పంపించడం జరిగింది. రైతు భరోసా ఇన్సూరెన్స్ పాలసీ, మామూలుగా ఇన్సూరెన్స్ పాలసీలో మనం విడతల వారీగా ఇన్సూరెన్సు దానికి సంబంధించిన అమౌంట్ మనం కట్టాలి. దీంట్లో ఒక్క రూపాయి కూడా మనం కట్టకుండా ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఒక్క సెంటున్నా ఒక్క కొంటున్నా ఐదు లక్షల రూపాయలు ఆ చనిపోయిన కుటుంబానికి ఆసరాగా ఉంటుందని ఇచ్చే ఇస్తూ ఇచ్చారు. అదే మామూలుగా ఇన్సూరెన్స్లో మనం ఇన్సూరెన్స్ కట్టాలి, తర్వాత అన్నిటికీ ఇవ్వరు వాళ్ళు, యాక్సిడెంటల్ డెత్లకి ఇస్తారు. అది రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, ఫైర్ యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే ఏదైనా బావిలో పట్టం కావచ్చు, ఇట్లాంటి ఏమైనా కుక్క కరిచి చనిపోయినా సరే రైతు, ఆ రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఇచ్చి ఇచ్చొచ్చేవాళ్ళు. ఇప్పుడు దాదాపుగా అది లేనట్టే లెక్క. మరి రైతులు పండించిన పంటని ఒక్క గింజ కానీ లేకపోతే ఏ పంట అయినా సరే అన్ని పంటల్ని గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేటుకి ఎక్కువ ఇచ్చి అన్నీ కొని సరఫరా సరఫరా పై గోడౌన్స్కి సరఫరా చేయటం జరిగింది. అప్పుడు కూడా లారీల ఇబ్బంది వచ్చినా, ఖాళీ బస్తాలు ఇబ్బంది వచ్చినా మన ఏరియాలో, మన నియోజకవర్గంలో మన సండ్ర వెంకట వీరయ్య గారు ఎమ్మెల్యేగా ఉండటం వల్ల వాటన్నిటికి కూడా పరిష్కారం చూపించారు. కలెక్టర్ గారి దగ్గర కూర్చొని బస్తాలు మద్రాసు నుంచి తెప్పించడం, తర్వాత సిఐలు, ఎస్ఐలు, డీసీపీలతో కలిసి రోడ్డు మీద నిలబడి ఖాళీ లారీని ఆపి వాళ్ళ పాస్ పుస్తకాలు తీసుకొని దగ్గర పెట్టుకొని అప్పుడు ఈ బస్తాలు పట్టిన బస్తాలు అన్నింటినీ కూడా మరి మిల్లులకి తరలించడం జరిగింది. అతి ముఖ్యమైన పథకం ప్రతి ఊరికి వైకుంఠధామాలు అంటే శ్మశాన వాటికలు నిర్మాణం చేయటం. చాలా పంచాయతీల్లో, గ్రామాల్లో శ్మశాన వాటికలు లేకపోతే చెరువు పక్కన, లేకపోతే రోడ్ల పక్కన, కాలువల పక్కన బొందబెట్టడం కానీ లేకపోతే కాల్చేయటం కానీ జరుగుతూ ఉండేది. అట్లాంటిది కేసీఆర్ గారి హయాంలో ప్రతి పంచాయతీలో వైకుంఠధామాలను నిర్మించారు. ఇరవై రెండున్నర లక్షలు పెట్టి వైకుంఠధామాలు నిర్మించారు. వాళ్ళు ఇరవై ఏడు పర్సెంట్ ఫిట్మెంట్ అడిగితే నలభై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చారు. కార్మిక కార్మికుల విషయంలో కూడా అనేకమైన సౌలభ్యాలు కల్పిస్తూ వాళ్ళకి జీతాలు పెంచారు. మీరు మహిళల విషయానికి వస్తే మహిళలకి కళ్యాణ లక్ష్మి పేరు మీద లక్ష రూపాయలు ఇచ్చేవారు. మన నియోజకవర్గంలో ఈ లక్షతో పాటుగా మన వెంకట వీరయ్య గారు, మన ఎమ్మెల్యే గారు ఒక మంచి చీరని తోబుట్టుగా తలిసి ఇవ్వటం జరిగింది. అంగన్వాడీ వాళ్ళకి కానీ, ఆశా వర్కర్లకు కానీ వాళ్ళందరికీ కూడా తక్కువ జీతాలు ఉండేవి అప్పుడు. వాటన్నిటిని ఒక్కసారి రెండింతలు మూడింతలు పెంచి వాళ్ళ కుటుంబాలకి ఆసరాగా నిలిచారు. ఇంకొక పెద్ద పథకం దళితులకి అంటే ఎస్సీ ఎస్టీలందరికీ వాళ్ళకు ఒక ఉపాధి కల్పించడం కోసం పది లక్షల రూపాయలు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇవ్వాలని నిర్ణయం చేయటం, కొన్ని గ్రామాల్లో మోడల్ విలేజెస్ తీసుకొని వాటికి సంపూర్ణంగా ఆ గ్రామంలో ఇవ్వటం జరిగింది. అదే ఆ గవర్నమెంట్ ఉన్నట్లయితే మిగతా వాళ్ళందరికీ కూడా ఆ పథకాన్ని అమలు చేసే అవకాశం వచ్చేది. వాళ్ళ బ్రతుకులు ఇంకా మెరుగ్గా ఉండటం కోసం మనం ఆ అవకాశాన్ని కోల్పోయాం.
మన కల్లూరునే తీసుకుంటే కల్లూరు మండలం మొత్తం కూడా తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు చేయడం జరిగింది. తర్వాత మన మండలానికి ఐదు పడకల హాస్పిటల్ని యాభై పడకల హాస్పిటల్గా తీర్చిదిద్దారు. అది మన మొన్న ఎలక్షన్స్ జరిగే ముందు ఇంకా పూర్తి కాకపోతే ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్ది రోజులు కొన్నాళ్ళు దాన్ని పని అయిపోయారు. ఇప్పుడు అది పూర్తయి కూడా దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ రోజు వరకు దాన్ని ఓపెన్ చేసిన నాదుడు లేడు. ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు డేట్లు ఇచ్చారు. కానీ వాళ్ళకి ఒకరికొకరు ఒకరికొకరికి శుతిమతి లేకపోవటం వల్ల వాళ్ళల్లో ఏమి విభేదాలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ పేదలకు మాత్రం చాలా అన్యాయం జరుగుతుంది. అది కింద ఓపెన్ అయితే దాదాపు పన్నెండు మంది డాక్టర్లు హాస్పిటల్కి వస్తారు. అన్ని అవయవాలకు సంబంధించిన డాక్టర్లు కూడా ఉంటారు. అన్ని ఇవి పరీక్ష పరీక్ష సంబంధించిన మరి పరికరాలన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి. మనం ఖమ్మం పోవాల్సిన అవసరం కానీ విజయవాడ పోవాల్సిన అవసరం కానీ ఉండదు. మరి ఈ విధంగా మనం చూసుకుంటే ఇప్పుడు పేదవాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో మనం గమనించాలి. వాళ్ళ విజయవాడ కానీ ఖమ్మం కానీ పోతే వాళ్ళు చేసే పని ఏంటి? ముందు చెయ్యి కూడా పట్టుకోరు. మనం మనకి ఏముంది అని చెప్పి అడుగుతారు, కొన్ని సిమ్టమ్స్ అడుగుతారు. ఆ సిమ్టమ్స్ రాసుకొని ఆ తర్వాత ఒక పేజీకి సరిపడా టెస్టులు రాసి ఆ టెస్టులకు అయ్యే ఖర్చు దాదాపు పది నుంచి పదిహేనే కాదు ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేలు కూడా మరి అవుతూ ఉంది పేదోడికి. చివరికి వాళ్ళు రాసే మందులు రెండు వేలు మూడు వేలు, కొంతమందికి అయితే మూడు వందల యాభై నాలుగు వందల యాభై కూడా రాసిన సందర్భాలు ఉన్నాయి. అదే ఇక్కడ మనం హాస్పిటల్ పెట్టుకున్నట్టయితే ఇదంతా కూడా పేద ప్రజలకి కలిసి వచ్చేది కదా. కాబట్టి దాన్ని ఇప్పటికైనా ఓపెన్ చేసి పేదవాళ్ళకి సా వాళ్ళకి ఈ బాధ బాధలు లేకుండా చేయవలసిందిగా వాళ్ళని కోరుతూ ఉన్నాం. తర్వాత చదువుకునే పిల్లలకి, యువకులకి, చదువుకునే వాళ్ళకి అదేవిధంగా యువకులందరికీ కూడా ఉపయోగపడే విధంగా మినీ స్టేడియం మనం మన వెంకటేశ్వర గారి పుణ్యాన్ని కట్టించాం. ఇప్పుడు చాలా ఆనందంగా అందరూ కూడా అక్కడ వ్యాయామాలు చేయటానికి కానివ్వండి, లేదంటే మరి వాకింగ్ చేసే ట్రాక్ ఉంది, చిన్న పెద్ద అంతా కూడా అక్కడ వాకింగ్ చేసుకోవటానికి అవకాశం ఉంది. అదేవిధంగా అక్కడ shuttle court, indoor shuttle court కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సౌకర్యాలతో అక్కడ ఒక మినీ స్టేడియాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు మన హయాంలోనే కట్టడం జరిగింది. దాంట్లో తొంభై ఆరు ఉంటే తొంభై ఆరు కూడా ఇవ్వటం జరిగింది. కానీ అది ఎన్ఎస్పి కెనాల్కి పక్కన ఉండటం వల్ల వాళ్ళ పిల్లలు ఆ కాలువలో పడతారేమో అని వాళ్ళు భయభ్రాంతులకు గురి అయి ఉన్నారు. మనకు టైం లేని కారణంగా దానికి మనం ఫెన్సింగ్ కానీ లేదా గోడ కానీ కట్టలేకపోయాం. కాబట్టి మేము గిన ఈ మున్సిపాలిటీ మున్సిపాలిటీలో మేము ఉంటే మాత్రం వాటికి ఒక గోడనే కట్టాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. ఎందుకంటే ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూడాలనే ఉద్దేశంతో గోడను కట్టి వాళ్ళ పిల్లల యొక్క బతుకులు బుగ్గిపాలు కాకుండా నీటిపాలు కాకుండా చూడాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా అది కూడా చేస్తాం. ఏంటంటే మా టైంలో మా గ్రామ పంచాయతీ ఐదు సంవత్సరాల్లో మేము చేసిన పనులు యాభై పడకల ఇళ్ళు నిర్మించడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు నిర్మించడం జరిగింది. అదేవిధంగా బస్ షెల్టర్ కట్టించడం జరిగింది. యాభై పడకల పెద్ద హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. తర్వాత కొత్త కట్ట రేవు రైతులకు ఉపయోగపడే బ్రిడ్జ్ అనేక సంవత్సరాల నుంచి అది పెండింగ్లో ఉంది. దాన్ని ఒక డెబ్బై లక్షలు పెట్టి కొత్త కట్ట రేవుని నిర్మించి రైతులకి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. తర్వాత వైకుంఠ ధామాలు మా పంచాయతీలో ఉన్న దాదాపుగా అన్ని చిన్న చిన్న వైకుంఠ ధామాల్లో కూడా షెల్టర్లు వేయాలని చెప్పి అప్పుడు నిర్ణయం చేసినాం. అది మిగిలిపోయి ఉంది, అది కూడా పూర్తి చేస్తాం. తర్వాత వాటన్నిటినీ సుందరీకరణ చేసి చాలా ఇది చేయాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. కొన్నిటికి ఆల్రెడీ బిల్డింగ్ కూడా అక్కడ పోయి ఉన్న ఉన్నోళ్ళకి షెల్టర్ కోసం ఒక కన్స్ట్రక్షన్ కూడా చేసి ఉంచాం. తర్వాత వాతావరణం బాగుండటం కోసం పల్లె ప్రకృతి వనాలు అని చెప్పి మూడు చోట్ల ఆ వనాలను పెంచడం జరిగింది. ఈ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో మన ఊర్లో సిమెంట్ రోడ్లు ఇందాక ఒకసారి చెప్పా, దాదాపు ninety five ninety percent ninety నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇందాక మేము చెప్పినట్టుగా మిగిలిపోయిన సిమెంట్ రహదారులన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా చేయటం, అదేవిధంగా ఇందాక మేము చెప్పిన విధంగా వాటన్నిటిని కూడా చిత్తశుద్ధితో మేము అమలు చేస్తామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తర్వాత ముఖ్యంగా ఇప్పటి వరకు రోడ్ల మీద కాన్సన్ట్రేట్ చేశాం, కానీ రాబోయే రోజుల్లో మేము ఏం చేయాలనుకుంటున్నామంటే ఫస్ట్ ఫస్ట్ కోతులు, కుక్కలు వీటి బాధ చాలా విపరీతంగా ఉంది. కాబట్టి ఇంతకుముందు కూడా దీన్ని మేము కొంత దాని మీద కసరత్తు చేయడం జరిగింది. కుక్కల్ని అయితే మేము దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవుల్లో వదిలిపెట్టి వచ్చాం. కోతుల్ని చంప చంపలేం కాబట్టి అది ఆ పని చేయలేకపోయినా వాడు పట్టుకొని మళ్ళీ ఎక్కడో చేసినా కూడా ఇబ్బంది అవుతుంది. కుక్కలకి శస్త్రచికిత్స చేయాలని చెప్పి, సంతానం జరగకుండా శస్త్రచికిత్స చేయాలని చెప్పి మనం ఉన్నప్పుడే నిర్ణయం తీసుకోవటం జరిగింది. కలెక్టర్ గారు దానికి దాదాపు పదిహేను లక్షలు కూడా శాంక్షన్ చేశారు. అక్కడ పాత హాస్పిటల్ దగ్గర మన ఆర్అండ్బి వాళ్ళు ఉంది, ఆర్టీసీ బస్ స్టాండ్ ఇంతకుముందు ఉండేది. అందులో ఉన్న బిల్డింగ్లో అది పెట్టొచ్చు అని చెప్పి వాళ్ళు వచ్చి నిర్ణయం చేశారు. పైనుంచి కూడా వచ్చారు. కానీ మన దురదృష్టం కొద్దీ ఎలక్షన్స్ రావటం రావడం రావటం వల్ల ఆ శస్త్ర కుక్కలకి ఈ సంతాన నిరోధక ఆపరేషన్లు చేయలేకపోయాం. ఈసారి తప్పనిసరిగా కుక్కలకి ఆపరేషన్ చేయటం, కోతుల్ని వంద కిలోమీటర్ల దూరంలో ఉండే అడవుల్లోకి, డీప్ ఆ అడవుల్లోకి తీసుకెళ్ళి అక్కడ వదిలేసి రావాలని. ముఖ్యమైన క్లోజ్ డ్రైనేజ్ వ్యవస్థ చేయటం ఒకటి. రెండోది ఇందాక చెప్పినట్టుగా అదే కుక్కల బాధ మరియు కోతుల బాధ చాలా విపరీతంగా ఉంది. కాబట్టి వీటిని ఒకటి కుక్కలకి సంతాన నిరోధక శస్త్రచికిత్స చేయాలని చెప్పి నిర్ణయం చేసుకోవటం జరిగింది. కోతుల్ని మాత్రం పట్టించి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవుల్లోకి వదిలిపెట్టి రావాలని చెప్పి నిర్ణయం చేసుకోవటం జరిగింది. మున్సిపాలిటీలోని అంతర్గత రహదారు రహదారులన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా మార్చడం జరుగుతుంది. తర్వాత డ్రైనేజీ వ్యవస్థని తప్పనిసరిగా క్లోజ్డ్ డ్రైనేజీ నిర్మాణం చేయాలని చెప్పి మేము మేనిఫెస్టోలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. పెద్ద చెరువు కట్టని ఇంతకుముందు రెండు కోట్ల రూపాయలు, పది కోట్ల దాంట్లో రెండు కోట్ల రూపాయలు కలెక్టర్ గారు దీనికి కేటాయించారు. కానీ దురదృష్టవశాత్తు ఎలక్షన్స్ మేనిఫెస్టో మన నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అప్పుడు చేయటం చేయలేకపోయాం. ఈసారి తప్పనిసరిగా మన పెద్ద చెరువుని ట్యాంక్ బండ్గా తయారు చేసి ఒక అందమైన ట్యాంక్ బండ్ని తయారు చేయాలని చెప్పి, వాకింగ్ దీన్ని చేయాలని చెప్పి మేము నిర్ణయం చేస్తాం. అవసరమైన చోట్ల ఇప్పుడు విలీనమైన గ్రామాల్లో కానీ పాత పంచాయతీలో కానీ ఎక్కడైనా వైకుంఠధామాలు కానీ లేకపోతే వాటిని కూడా నిర్మించాలని చెప్పి నిర్ణయం చేసుకోవటం జరిగింది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇప్పుడు వెజిటేరియను, నాన్ వెజిటేరియను వాళ్ళు అమ్ముకోవటానికి మార్కెట్ లేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులకి గురవుతున్నాయి. కాబట్టి దీనికి కూడా పోయినసారి కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా రెండు ఒకే చోట ఉండేట్టుగా మార్కెట్ని ఏర్పాటు చేయాలి. అన్ని వసతులు కలిగిన మున్సిపాలిటీ బిల్డింగ్ని ప్రజలకే కాకుండా వచ్చిపోయే వెహికల్స్ వాళ్ళకి కూడా టాయిలెట్స్ని అవసరమైన చోట పబ్లిక్ టాయిలెట్స్ని కూడా నిర్మించాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. దేవాలయాలు, చర్చిలు, మసీదులకి నీటి సౌకర్యాన్ని కల్పించాలనుకుంటా ఉన్నాం. అర్హులైన వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు మరియు ఒంటరి పురుషులకు ప్రతి ఒక్కరికి పెన్షన్ కల్పించటం కోసం బాధ్యతగా పనిచేస్తామని అనుకుంటున్నాం. దీనికి సెపరేట్గా ఒక వర్కర్ని పెడతాం. వాళ్లే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న ఈ అన్ని కేటగిరీలకు చెందిన వాళ్ళందరి యొక్క ఎవరికైతే లేవో వాళ్ళందరికీ అప్లికేషన్స్ రాయటం, ఆల్రెడీ పెట్టిన వాటిని రాకపోతే దాన్ని పర్సూ చేయటం కూడా చేయటం కోసం ఒక మనిషిని ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. అవసరమైన చోట విద్యుత్ స్తంభాలు, వీధి లైట్లు వేయటం జరుగుతుంది. తర్వాత మన మెయిన్ రోడ్లో సెంటర్ లైటింగ్ని ఏర్పాటు చేసి సుందరీకంగా తయారు చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ప్రయాణికులకి అవసరమైన చోట బస్ షెల్టర్స్ ఏర్పాటు చేయటం, బస్ స్టాండ్ ఎలాగో ఉంది, బస్ షెల్టర్స్ కూడా మూడు చోట్ల ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం చేయటం జరిగింది. చిన్న చిన్న వ్యాపారస్తులు రోడ్డు పక్కనే పెట్టుకొని వ్యాపారాలు చేయటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కడైనా వసతి కల్పించి ఒకే చోట పెట్టేట్టుగా చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అన్నిటికంటే ఇంకోటి ఏంటంటే డబుల్ బెడ్రూముల దగ్గర పెద్ద కాలం ఉన్న కారణంగా చిన్నపిల్లలు దాని మీద దాంట్లో దగ్గరికి వెళ్తే వాళ్ళకి తెలియదు కాబట్టి దాంట్లో పడే అవకాశం ఉంది కాబట్టి దానికి పర్మనెంట్గా ఒక ప్రహరీ గోడలాగా నిర్మించాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం జరిగింది. తర్వాత పేదవాళ్ళకి వైకుంఠ రథం సహాయ సహకారాలు ఉంటే చెప్తే వాటిని కూడా ఇంక్లూడ్ చేసి వీలున్నంత వరకు ఈ మేనిఫెస్టోలో ఉన్న అన్నింటినీ కూడా పూర్తి చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా మీ అందరూ, ఎందుకంటే ఇంతకుముందు మేము మాట ఇచ్చినా ఇయ్యకపోయినా అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు మా చేతిలో ఉన్నంత వరకు పెద్దలు మన మాజీ ఎమ్మెల్యే సండ్ర సండ్ర వెంకట వీరయ్య గారి చలవతో వారిచ్చిన నిధులతో కావాలంటే వాళ్ళు సీఎం గారి దగ్గర నుంచి కూడా స్పెషల్ పర్మిషన్ తీసుకొని స్పెషల్ ఫండ్స్ను కూడా తీసుకొని వచ్చి మన గ్రామాల్లో ఇవ్వటం, అందులో మాకు పెద్ద గ్రామం కాబట్టి మాకు ఇంకెక్కువ ఇవ్వటం, ఈ మేము చేసిన ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వారి భాగస్వామ్యం ఎక్కువ కాబట్టి వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి అట్లాంటి వ్యక్తి ఈసారి వచ్చే ఎలక్షన్స్లో గెలిపించుకోవాలి అంటే మనందరికీ మంచి జరగాలనుకుంటే, మన ఏరియా అంతా డెవలప్ అవ్వాలనుకుంటే ఈసారి మున్సిపాలిటీలు బీఆర్ఎస్ గెలిస్తే తప్పనిసరిగా మన దగ్గర అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి కారు గుర్తుపై మీ పవిత్రమైన ఓటు వేసి ఈ మున్సిపాలిటీ మీద బీఆర్ఎస్ జెండా ఎగరేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కారు గుర్తుకే ఓటేసి మీరు మా ఇరవై మంది అభ్యర్థులను కూడా గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. Thank you very much. జై తెలంగాణ.